అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఖలీల్ భాయ్, ఏదైతే రాజ్యసభ మైనార్టీలకు ఇవ్వాలని ఏదైతే ఇప్పుడు మీరు లైవ్ పెట్టినారో, అల్హమ్దుల్లా నేను కూడా మధ్యాహ్నం ఒక వీడియో పెట్టడం జరిగింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తూ.
అవును
ఎందుకంటే రాజ్యసభ అనేది భిక్ష కాదు, అది ఎమ్మెల్యే ఎంపీ మొన్న జరిగిన ఎలక్షన్స్ లో అధికారంలో నేను రావాలా, గెలిచే గుర్రాలకు సీట్లు ఇవ్వాలా అని చెప్పి మీ ఐక్య వేదిక తరఫున మీరు ఒక పదిహేను సీట్లు పద్దెనిమిది సీట్లు డిమాండ్ చేశారు. మేము కూడా డిమాండ్ చేసినాం.
అవును
దామాషా ప్రకారము టెన్ పర్సెంట్ మా ముస్లిం దామాషా ఉంది కాబట్టి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనకు పదిహేడు సీట్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసినాము. మినిమం నాలుగు పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినాం. ఆ ఆ రోజు అతను ఏంటంటే అతనికి ఉన్న పరిస్థితి, తర్వాత కూటమి ఏర్పడము, దాని తర్వాత సీట్లు వాళ్ళకి వెళ్ళడము అన్నీ జరిగినాయి. బీజేపీతో తెలుగుదేశం పార్టీ అలయన్స్ పెట్టుకున్నా కానీ మీలాంటి కొంతమంది బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారని మనసులో బాధ ఉండి సైలెంట్ గా ఉన్నా, కొంతమంది అయితే బహిరంగంగా మైనార్టీలు ముస్లింలు ఎవరు కూడా ముస్లింల లాగా పుట్టినోళ్ళు తెలుగుదేశానికి ఓటు వేయరని చెప్పిన అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత చాలా మంది బహిరంగంగా ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారు బీజేపీకి, బీజేపీ ఇప్పటికే ముస్లిం సమాజానికి నాశనం చేసేసిందని చెప్పి అడిగిన వాళ్ళు కూడా మాకున్నారు. నేరుగా ముఖం మీద అడిగిన వాళ్ళు ఉన్నారు.
అవును
అయినా కానీ మేము ఒకటే చెప్పినాం, చంద్రబాబు నాయుడు ఒక సెక్యులర్ నాయకుడు, గతంలో కూడా అతను బీజేపీతో అలయన్స్ లో ఉన్నప్పుడు మైనార్టీలకు ఎక్కడ అన్యాయం చేయలేదని చెప్పి. గతంలో బీజేపీతో అలయన్స్ లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాల్ జాన్ బాషా గారికి రాజ్యసభకు పంపించారు.
అవును
సరేనా, ఇప్పుడు అతను మనకు ఆ ఎలక్షన్స్ లో డబ్బులు, తర్వాత కులాల ఈక్వేషన్స్, తర్వాత ఈ సీట్ల సర్దుబాటు, అందులో అతను ఒకటి మనకు విస్మరించినాడేమో. రేపు ఈ రాజ్యసభ కానీ ఎమ్మెల్సీలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మైనార్టీలకు అతను సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పి మేము ఆశించినాం. ఈరోజు మీరు ఎవరికి ఇస్తున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నకి ఇస్తున్నారు.
అవును
పవన్ కళ్యాణ్కి మీరు డిప్యూటీ సీఎం చేసేసి ఉన్నారు, మళ్ళీ వాళ్ళ అన్నకి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. అదే విధంగా మీరు మీ కొడుకు, మీరు ముఖ్యమంత్రి, మీ కొడుకు మంత్రి లాగుండారు, ఇంకా మీ ఇంట్లో వేరే వాళ్ళకి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవును
ఏ కమ్యూనిటీలు అయితే రాజకీయంగా వెనుకబడిపోయి ఉండాయో, ఏ కమ్యూనిటీలు అయితే ఆర్థికంగా బిలో పావర్టీ లైన్ లో ఉండారో, ఎవరైతే స్ట్రగుల్ చేస్తున్నారో అటువంటి వాళ్లకు అప్లిఫ్ట్ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి లాగా మీకుంది. మీకు ఎన్నికల్లో సపోర్ట్ చేసినాం, మీకోసం కేసులు పెట్టించుకున్నాం, మీకోసం జైలుకి వెళ్ళినాము, మీకోసం పీడీ యాక్ట్ పెట్టించుకొని నాలుగు నెలలు కడప సెంట్రల్ జైల్లో ఉన్నాము.
అవును
మేము మాకు అడిగే హక్కు ఉంది. ఎందుకంటే మేము రోడ్డు మీద నిలబడి మీకు మీ అభ్యర్థులకు గెలిపించమని చెప్పి కోరిన వాళ్ళం మేము. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము చంద్రబాబు నాయుడు గారికి, ఎన్నికల్లో పనిచేసినాం కాబట్టి మిమ్మల్ని అడిగే హక్కు మాకుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్
మీరు ఖచ్చితంగా మీరు ఎవరికైనా ఇచ్చుకోండి. రాజ్యసభ ఫలాని వ్యక్తికి ఖలీల్కి ఇవ్వండి, జాఫర్ పులీకి ఇవ్వండి, నూర్కి ఇవ్వండి, లేదా కువైట్ లో ఉన్న జమాల్ వలీకి ఇవ్వండి అని మేము అడగటం లేదు. మేము ఎవరిని అడుగుతున్నాము, ఎవరైతే మీకు లాయల్ గా ఉన్నారో, మీ పార్టీకి పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి.
మీ పార్టీ.
రెండోది ఏంటంటే రాజ్యసభలో ఒక ముస్లిం క్యాండిడేట్ ఉన్నాడు అనుకోండి, ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైనా బిల్లులు చట్టాలు వచ్చినప్పుడు కనీసం నోరైనా విప్పుతాడు.
అవును
రెండోది ఏంటంటే మిఠాఖానా తినేసి పెరుగన్నం తినేసి అప్పడాలు తలకాయ కింద పెట్టుకొని నిద్రపోయే అటువంటి మూర్ఖులకి ఇవ్వబాకండి. మీ పార్టీలో కూడా సమస్యల మీద గళం ఎత్తే ధైర్యము, గళం ఎత్తే సత్తువ ఉన్న వాళ్ళకి ఇవ్వండి.
అవును,
భజన పరులకు మటుకు దయచేసి ఇవ్వబాకండి. ఎందుకంటే భజన పరులకు ఇచ్చారనుకోండి, వాళ్ళు అక్కడ పోయి భజనే చేస్తారు కానీ వాళ్ళు ఏం సమాజానికి పనికొచ్చే పని చేయరు. ముస్లిం సమాజం కోసం ఎక్కడ భయపడకుండా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ తప్పు చేస్తే నిలదీసే తత్వం ఉన్న వ్యక్తులకు మీరు అక్కడ పంపిస్తే ముస్లిం సమాజానికి మేలు జరుగుతుంది. ఎలక్షన్లలో మీకోసం పనిచేసినాం. ఎలక్షన్లలో తెలుగు వైఎస్ఆర్సీపీ పార్టీతో పోరాటాలు చేసి ఎలక్షన్ల ముందు నుంచి వాళ్ళు మైనార్టీలకు అన్యాయం చేస్తున్నారు, మైనార్టీలకు మీరు చెప్పిన మాట నిలబెట్టుకోలేదు, మైనార్టీలకు ఇస్తానన్న ఏదైతే పథకాలు ఉన్నాయో అది ఇవ్వలేదు మీరు, కాబట్టి మీరు మైనార్టీలకు న్యాయం చేయలేదని అడిగినందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం చేశారు, అక్రమ కేసులు పెట్టారు, పీడీ యాక్ట్ పెట్టారు, రౌడీ షీట్ పెట్టారు, ఇవన్నీ మా మీద చేశారు. ఈ రోజు రోజుకు ఒక నాయకుడిని మీరు వైఎస్ఆర్సీపీలో మీకు వ్యతిరేకంగా పనిచేసిన నాయకులను పార్టీల్లో చేర్పించుకుంటూ, అంటే మీకు వాళ్ళతో పోరాటం చేసి వాళ్ళ మీద ఎదురు తిరిగి మిమ్మల్ని గెలిపించిన పాపానికి మళ్ళీ ఎవరైతే మా మీద దౌర్జన్యాలు చేశారో, ఎవరైతే మా మీద అక్రమ కేసులు పెట్టారో వాళ్ళకందరికీ మళ్ళీ మీరు పార్టీలో చేర్పించుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీలో నుంచి వచ్చిన నాయకులకి తెలుగుదేశంలోనో జనసేనలోనో బీజేపీలోనూ చేర్పించుకుంటున్నారు. ఈ విధంగా చేసుకుంటే రాబోయే రోజుల్లో ఏ పార్టీని ఎవరు నమ్మరు.
హండ్రెడ్ పర్సెంట్.
ఎలక్షన్లలో తిట్టేసినా కానీ ఎలక్షన్ల తర్వాత డబ్బులు ఇచ్చేస్తే పార్టీలో చేర్పించుకుంటారని చెప్పి మీరు ఖచ్చితంగా ఈ రాజ్యసభ ఏదైతే ఉందో ఈ మూడు సీట్లలో మీరు ఒక్కటి మడుకు, మిగతా రెండు మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, ఒక్కటి మడుకు మీరు ఖచ్చితంగా మైనార్టీ ముస్లింలకు ఇవ్వాల్సిందే.
చాలా మంది చాలా మంది చాలా మంది ధనికులు కూడా ఉన్నారు సమీ భాయ్.
కానీ ధనికులు పేదవాళ్ళు అడక్క తినే వాళ్ళు అది పక్కన పెట్టేయండి భాయ్. ధనికులు ఉంటే వాళ్ళు సొసైటీ కోసం ఏం చేశారు? డబ్బులు తీసుకొని పోయి ఇళ్లలో పెట్టుకున్నారు. మొహమ్మద్ ప్రవక్త మీద దుష్కారంగా మాట్లాడితే ఈ ధనికులు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చారా?
రాలేదు.
ధనికులు ఉంటే వాళ్ళ భార్య బిడ్డలతో లక్షణంగా ఉంటారు. పేదోడికి అన్యాయం జరిగితే ఏ ధనికుడు వచ్చాడో చెప్పండి మీరు. ఇక్కడ ధనం కాదు కావాల్సింది, ఇది వచ్చి ఎలక్షన్ కాదు, ఇది డబ్బులు ఖర్చు పెట్టుకొని ఓట్లు తెప్పించుకునే ఎలక్షన్ కాదు ఇది. చంద్రబాబు నాయుడు మీకు ఇవ్వాలంటే మీకు ఇచ్చేయవచ్చు, జమాల్ వలీకి ఇవ్వాలంటే జమాల్ వలీకి ఇచ్చేయవచ్చు, జాఫర్ పులికి ఇవ్వాలంటే జాఫర్ పులికి ఇచ్చేయవచ్చు, నూరుకి ఇవ్వాలంటే నూరుకి ఇచ్చేయవచ్చు. అది ఎవరికైనా ఇచ్చుకోండి. మనం దాని ఆ సబ్జెక్ట్ మేము మాట్లాడటం లేదు. వాళ్ళ పార్టీలో పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పార్టీ కోసం పని చేసిన వాళ్ళు, పార్టీ పార్టీలో లేకుండా పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును
అది వాళ్ళ ఇష్టం. అది
అవును
నేను చెప్పేది ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఈ పార్టీలో పదవి తీసుకున్న తర్వాత ముస్లింలకు ఏదైనా సమస్య వస్తే, ముస్లింలకు ఏదైనా ఇబ్బంది వస్తే వెనక ముందు చూడకుండా మైనార్టీల తరఫున నిలబడే వ్యక్తికి ఇవ్వమంటున్నా. అది ఎవరైనా కానివ్వండి.
Hundred percent.
Parliament లో ఇప్పుడు రాజ్యసభ.